Welcome to V S nine nine News. మేడ్చల్ జిల్లా అంకిరెడ్డిపల్లి జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలలో నీట్ పరీక్ష కేంద్రం పడింది. ఈ గురుకుల పాఠశాల గతంలో మూర్తి ఇంజనీరింగ్ కళాశాలగా ఉండేది. కానీ ఈ ఇంజనీరింగ్ కళాశాలను అద్దెకు తీసుకుని కేసీఆర్ జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాలను చేయడం జరిగింది. ఈ రోజు నీట్ పరీక్ష రాయడానికి వచ్చిన వారికి హాల్ టికెట్ పై మూర్తి ఇంజనీరింగ్ కళాశాల అని ఉంది. గూగుల్లో చూస్తే జ్యోతిరావు పూలే బాలికల గురుకుల పాఠశాల అని రావడంతో కన్ఫ్యూజ్ అయిన అభ్యర్థులు, పరీక్షా కేంద్రానికి సరైన రోడ్ మ్యాప్ హాల్ టికెట్ పైన లేకపోవడంతో ఇబ్బంది పడ్డ విద్యార్థులు, నీట్ పరీక్ష నిర్వహించే వారిని నిలదీసిన విద్యార్థుల తల్లిదండ్రులు ఏం సమాధానం చెప్పకుండా వెను వెళ్లిపోయిన.
सर, ये क्यों कर रहे हैं आप?
टाइम हो गया, इसलिए अलाउ नहीं कर रहे। हम लोगों का भी पॉइंट है ना भैया, हमारे दूसरे गलत किया। ऑर्गेनाइज नहीं है, इतना तो समझ में आ गया।
सर को नहीं।
कोई कोई नहीं सर, अभी तो समझ में आ गया। पहले लास्ट ईयर हम लोग सुने थे, इस साल हम लोग फेस कर लिया तो पता चल गया भारत देश का। We have understood no.
ఇక్కడే మెన్షన్ చేసి, అక్కడే మెన్షన్ చేసి.
और
మీరు కూడా నిలబడండి, మీరు కూడా నిలబడండి. Tell me.
Yeah, we have gone for the center. What center is given here? The loca- location is different. We reached there. After that, uh, it was told that this is not the center. Some people guided from there, and then we came all the way. It was almost twenty kilometer distance from here, and we are coming from Kompally. We reached the center at one there. Then after that, one hour drive, we have to come to here. We are not al- being allowed to be here. One year is will will wasted for the children, right? So wrong center, if you give no co- contact number, no coordination, what to do? Now we are helpless. Please help.
As a NEET aspirant నాకు ఏమైందంటే ఇక్కడ లొకేషన్ అనేది ఇది వెన్యూ లొకేషన్ అనేది అక్కడే చూపిస్తుంది. ఆ కాలేజ్ పేరు వచ్చేసి మూర్తి కాలేజ్ అంటే అక్కడ ఎక్కడో ట్వంటీ కిలోమీటర్స్ దూరం చూపిస్తుంది మాకు.
ఓకే.
మళ్ళీ ఈ సెంటర్ నేమ్ వచ్చేసి ఇక్కడ చూపిస్తుంది. ఆ సెంటర్ నేమ్ కూడా కరెక్ట్ ఇవ్వలేడు వాడు. ఇక్కడికి వస్తే వీళ్ళు ఏమంటారు అంటే వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటున్నారు. ఫైవ్ మినిట్స్ కూడా ఇక్కడ ఉండనిస్తలేదు పోలీసు వాళ్ళు. వీళ్ళు ఇక్కడ వెయిటింగ్ లిస్ట్లో కూడా ఉండనిస్తలేదు. నాతో పాటు ఇంకా వన్ థర్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళని కూడా పంపించేసారు. ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా పంపించేసారు వాళ్ళని. ఇక్కడ లొకేషన్ నేను మేడ్చల్ నుంచి వచ్చిన, ఇక్కడ వీళ్ళేమో కొంపెల్లి
మీరు ఎక్కడి నుంచి వచ్చి ఎక్కడి నుంచి వచ్చారు?
Kompally.
Kompally నుంచి అట్లా వచ్చారు. నేను ఇంకా బై వాక్ వస్తే నాకు బస్ సర్వీస్ కూడా ఉండదు ఇక్కడ. ఎలా అంటే ఇప్పుడు లొకేషన్ కంప్లీట్గా లొకేషన్ కొట్టినా కానీ అక్కడ ఎక్కడో చూపిస్తుంది అది. అక్కడ అడిగితేనేమో అక్కడ సమ్మర్ క్యాంప్ అంట. ఏ క్యాంప్ నడుస్తుందంటే సమ్మర్ క్యాంప్ అని చెప్తున్నారు.
आप भी समर कैंप गए?
అక్కడికించి వాళ్ళు.